సీజన్ తొలి రోజుల్లో మురిపించిన వరుణుడు తర్వాత కానరాకుండా పోవడంతో రైతులలో నైరాశ్యం నెలకొంది. చినుకమ్మ జాడ ఇవాలో రేపో కానరాకుండా పోతుందేమో అని ఎదురుచూస్తున్న కర్షకుల కళ్లల్లో కన్నీరు తప్ప ఆనందం లేదు. వర్షాల బంద్తో రైతులలో నెలకొన్న నైరాశ్యంపై ఫోకస్. జిల్లాలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. వర్షాకాలం ప్రారంభమై సుమారు 2 నెలలు గడిచినా ఇప్పటి వరకు ఒక్క భారీ వర్షమైనా కురవలేదు. చెరువులు, కుంటలు నీరు లేక వెలవెలబోతున్నాయి. జిల్లాలో చెప్పుకోదగిన ప్రాజెక్టులు లేకపోవడంతో వర్షాధారంపైనే పంటలు సాగుతున్నాయి. పూర్తిగా వర్షాధారంపైనే మెట్ట పంటలు సాగుతాయి. చెరువులు, కుంటలు, బావులు, బోర్లపై ఆధారపడి రైతులు వరి సాగు చేస్తున్నారు. చెరువులు, కుంటలు నిండకపోవడంతో బావులు, బోర్లలో నీరు లభించక కొందరు ఇంతవరకు నార్లు వేయలేదు. అక్కడక్కడ పోసిన నార్లు ముదిరిపోతున్నాయి. చాలా గ్రామాల్లో బావులు ఎండిపోయి గడ్డి మొలిచింది. కాలం పరిస్థితి చూస్తే రైతు కంట కన్నీరు వస్తుంది. వానాకాలం పంటలకు విత్తనాలు వేయడానికి, నార్లు పోయడానికి బలమైన కార్తెలు రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, పునర్వసు ఇవన్నీ వెళ్లిపోయాయి. ఆదివారం నుంచి అశ్లేష కార్తె ప్రారంభమవుతుంది. కత్తెర నుంచి ఇప్పటి వరకు అడపా తడపా కురిసిన ముసురులాంటి వర్షాలకు రైతులు పత్తి విత్తనాలు వేసినా కొన్ని మొలకెత్తాయి, మరికొన్ని మొలకెత్తలేదు. ఒక్కో రైతు 3 సార్లు పత్తి గింజలు వేశారు. పత్తి చేలకు కూడా అంచనాల ప్రకారం వర్షాలు కురవకపోవడంతో పత్తి చేలు ఎత్తుగా పెరగలేదు. 2.5 నెలల్లో కనీసం 3, 3.5 అడుగుల చెట్టు పెరగాల్సి ఉండగా ఇప్పటికీ చాలా చోట్ల అడుగు ఎత్తులోనే పత్తి చేలు ఉన్నాయి. పంగతోలు లేవు. అప్పుడే పూత పూసి గూడ వస్తోంది. చెట్టు పెరిగి పంగతోలు వస్తేనే, పంగతోలకు పూత కాచి వస్తేనే దిగుబడి ఎక్కువగా వస్తుంది. చెట్టు ఎదగకముందే పూత వస్తే కనీసం పెట్టుబడులు కూడా రాకపోవచ్చని రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో సుమారు 3 లక్షల ఎకరాల్లో వరి సాగు జరగాలి. కానీ ఇప్పటి వరకు 50,000 ఎకరాలు కూడా నాట్లకు రాలేదు. భారీ వర్షాలు కురవక చెరువులు, కుంటలు, బిక్కెర్లు నీళ్లు లేక బావులు, బోర్లలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. పలు గ్రామాల్లో బావులు ఎండిపోయి గడ్డి మొలిచింది. చాలామంది రైతులు ఇంతవరకు వానాకాలం నాట్ల కోసం నార్లు వేయలేదు. అక్కడక్కడా వేసిన కొద్దిపాటి నార్లు ముదిరిపోతున్నాయి. అడపాదడపా కురిసిన వర్షాలకు దున్ని నాటు వేసిన వరినాట్లు ఇటీవల ఎండలు మండిపోవడంతో నీరు అందక ఎండిపోతున్నాయి. సన్నవరి సాగుకు రోహిణి కార్తెల్లో లేకపోతే ఆరుద్ర కార్తెల్లో నార్లు వేస్తారు. ఇప్పుడు అశ్లేష కార్తె రావడంతో సన్నవరి సాగుకు చరమగీతం పాడినట్టేనని రైతులు అంటున్నారు. దొడ్డు రకాల పంటలకు నార్లు వేసే కార్తెలు కూడా వెళ్లిపోతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా 4-5 భారీ వర్షాలు కురిస్తేనే ఇటు పత్తి, కంది పంటలకు మేలు జరగడంతో పాటు చెరువులు, కుంటల్లో నీరు చేరి బావులు, బోర్లలో భూగర్భ జలాలు పెరిగి వానాకాలం వరి సాగు ముందుకు సాగుతుందని రైతులు చెబుతున్నారు. జిల్లాలో సుమారు 1 లక్ష ఎకరాల్లో పత్తి, సుమారు 2,000 ఎకరాల్లో కంది సాగు చేశారు. మెట్ట పంటలకు అవసరమైన వర్షాలు కూడా కురవడం లేదు. జూలై నెల వెళ్లిపోయినా అప్పుడప్పుడే ముసుళ్లు తప్ప భారీ వర్షం కురవలేదు. దీంతో మెట్ట పంటలకు తగినంత నీరు అందక ఎత్తు పెరగడం లేదు. రైతులు గుంటకలు తోలి ఎరువులు వేశారు. గుంటకలు తోలిన తర్వాత వర్షం కురవకపోవడంతో పాడైపోయి ఇటీవలి ఎండలతో పత్తి, కందిచేలు వాడిపోతున్నాయి.